జీవితంలో అందరూ success కావాలి success కావాలి అనుకుంటారు. కానీ ఆ success అంటే ఏంటో తెలుసు. success కావడానికి అందరూ జుట్టు పీక్కుంటారు, తెగ ఆలోచిస్తారు, ఆ బిజినెస్ ఈ బిజినెస్ దొరికిన పనులు చేస్తారు, దీంట్లో success కావాలి దీంట్లో success కావాలి. success అంటే ఏంటిది అసలు? అసలు ఏంటి success అంటే? హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహేష్. అసలు ఈ success అంటే ఏంటిది? అసలు ఈ success అందరూ success కావాలి success కావాలనుకుంటారు. అసలు success అంటే ఏంటిది? మనం చేసిన ఒక మంచి ఏదో మంచి పనా చెడ్డ పనా, ఏదో ఒక బిజినెస్ కావచ్చు, ఏదైనా ఒకటి కావచ్చు, మనం చేసింది ఓకే ఇది బాగుందిరా, ఓకే వీడు చేశాడురా అని చెప్పి కొంతమంది చప్పట్లు కొడతారు, కొంతమంది మన మాటలతో పొంగిస్తారు. ఆ పొగడ్తలకు నువ్వు ఉబ్బిపోయి ఆ చప్పట్లకు నువ్వు అంత అక్కడికే నీ వాళ్ళ చప్పట్ల చప్పుడుకు నువ్వు అక్కడనే ఆగిపోయి ఇక నాకు ఓకే నాకు వచ్చేసింది అనుకున్నావు అనుకో, అది నీ success కాదు. కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి. నీకంటూ ఒక bench mark సెట్ చేయాలి, అక్కడ ఒక bench mark సెట్ చేయాలి. మనం success అంటే ఏంటిది? ఒక నలుగురికి మనం మనదే మన వలన ఇంకొక నలుగురికి పని దొరుకుతుంది, మన వలన ఇంకొక పది మంది డెవలప్ అవుతున్నారు, మన వలన ఇంకొక ఐదు ఐదారు ఫ్యామిలీలు బతుకుతున్నాయి అనుకున్నప్పుడు success. అసలు ఈ success అంటే ఏంటిది నా దృష్టిలో అంటే, మన మన మనకంటూ కొన్ని పేజీలు ఉండాలి, మన మన వలన ఇంకొంతమంది డెవలప్ అవ్వాలి, మనం ఇంకో పది మందికి పని ఇవ్వాలి, అప్పుడు అది success. కానీ ఆ success సాధించాలంటే నువ్వు మొదలెట్టిన పనిలో ప్రతి అడుగులో కష్టమే ఉంటుంది, ప్రతి అడుగులో నరకమే ఉండ నరకమే ఉంటుంది, ప్రతి అడుగులో కూడా నీకు ఓటమి కనబడుతుంది. ఎందుకంటే నువ్వు చివరి వరకు వెళ్ళే వరకు, చివరి వరకు వెళ్తే మాత్రమే ఇది success. ఆ మధ్యలో వచ్చే చప్పట్లకు, మధ్యలో వచ్చే పొగడ్తలకు నువ్వు పొంగిపోతే నీకు success కాదు అది. నువ్వు ఇంకో పది మందికి చూపించలేవు, పది మందికి చేయించలేవు, పది మందిని నువ్వు డెవలప్ చేయలేవు, అంతే. ఎందుకంటే నీకు ఎంతోమంది చెప్పారు, అరే అది డెవలప్ కాదు, అరే అది ఇట్లా అవుతుంది, అది అట్లా అవుతుంది అని కొందరు నిన్ను కొందరు కింద లాగడానికి చూస్తారు, కొందరు పైకి లాగడానికి చూస్తారు. కాబట్టి ప్రతి అడుగులో ఓటమే ఉంటుంది. కాబట్టి ఆ ఓటమిని పట్టించుకోకు, చివరి వరకు వెళ్ళి ఒక bench mark సెట్ చేసి ఆ బెంచ్ మార్క్లో ఉన్నప్పుడే నీది success, అంతే. ఎందుకంటే ఒక ఇప్పుడు మనం తిని పడేసిన గింజలు ఏవైనా సరే, ఇప్పుడు కర్బూజా గింజలైనా వేరే ఏమైనా గింజలైనా, మొక్కల గింజలు, చెట్ల గింజలు మనం తిని పని తిని పడేస్తాం ఏవైనా సరే పనికి రావు అని చెప్పి. కానీ వాటికి ఒక వాటికి తగిన మట్టిలోకి అది వెళ్ళినప్పుడు ఒక్క చిన్న వాన చుక్క పడ్డా సరే మొలకెత్తు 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 చెట్టు అయిపోయి పది మందికి ఫలాలను ఇస్తుంది కదా. అదొకటి ఉదాహరణ తీసుకోవాలి.
అలా ఉదాహరణ తీసుకొని, ఆ చెట్టును మాత్రం ఉదాహరణ తీసుకొని మనకు నచ్చిన పనిని మన సొంతంగా మన సొంత ఆలోచనలతో మనం ఒంటరిగా ప్రయత్నం చేసి చేస్తేనే success కాగలుగుతాం. That is the success mantra. ఇంకా నేను success కావాలను, success కావాలి అనుకునేవారు ప్లీజ్ ఫ్రెండ్స్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలో ఇంకేమైనా తప్పులున్నా సరే, ఇంకేమైనా నేను ఏమైనా మార్చుకోవాల్సి ఉందైనా సరే, ఏమైనా మంచి కంటెంట్ గురించి చెప్పాలనుకున్నా సరే, మీకు మీ మనసులో ఏదైనా ఉన్నా సరే చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను చెప్పడానికి ట్రై చేస్తాను. Okay friends, thank you for the watching my channel. Subscribe and share please.